పన్నుల వసూళ్లు, సవిత్వ కార్యక్రమాల లక్ష్యాలను వేగవంతంగా పూర్తి చేయాలని జిల్లా పంచాయతీ అధికారి వసుమతి ఆదేశించారు. కావలి మండల పరిషత్ కార్యాలయంలో పన్నుల వసూళ్లు, సమిత్వ కార్యక్రమాలపై కావలి, బోగోలు, జలదంకి మండలాల ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు, పంచాయతీ అభివృద్ధి అధికారులతో సమీక్షించారు. మండలాల వారీగా పన్నుల వసూళ్లు, ఇప్పటివరకు సవిత్వ సర్వే వంటి అంశాలపై ఆరా తీసి వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డీపీఓ N three news మాట్లాడుతూ గతంలో పన్నులు మార్చి నాటికి వసూలు చేసేవారన్నారు. కానీ ఈసారి ఆన్లైన్లో చెల్లింపులు చెల్లిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఫిబ్రవరి పదిహేనో తేదీలోపు పన్నులు వసూలు చేసేలా లక్ష్యాలు నిర్దేశించినట్లు చెప్పారు. అదేవిధంగా సమిత్వ కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఐదో తేదీకి పూర్తి చేయనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, సర్వేయర్లు, డీఎల్పీఓ వెంకటరమణ పాల్గొన్నారు.
రోజు టూ టైమ్స్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ దృష్టిలో కూడా వాట్సాప్లో కూడా ఎప్పటికప్పుడు పెట్టమంటున్నారు ఏమైనా డౌట్స్ వచ్చినా కూడాను. కాబట్టి ఎనీ ఏదైనా క్వాలిటీగా మంచిగా మీరు వర్క్ చేయాలి దీని మీద. థర్డ్ ఫేజ్ వచ్చేటప్పటికి ఎన్ని విలేజెస్ వచ్చాయి వీళ్ళకి?
తర్వాత గ్రౌండ్ ట్రూతింగ్లో అదంతా తీసుకొని వచ్చి ఎక్సెల్లో మళ్ళీ టైప్ చేయాల్సి వస్తుంది మేడం. అట్లా కాకుండా ఒక అప్లికేషన్, మొబైల్ అప్లికేషన్ అనేది రెడీ చేయించేసేస్తున్నాం మేడం. అంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత రికార్డులో రాసేటప్పుడే ఒక ఫామ్ పెట్టుకున్న తర్వాత మనకి రికార్డ్ అనేది లేకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మ్యాప్ వేసుకుంటాం మేడం. ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క హౌస్ అసెస్మెంట్కి వేస్తున్నాము. తర్వాత ఆ డేటా మాత్రం ఫార్టీ ఫైవ్ కాలమ్స్ ఉన్నాయి కదా మేడం, దాన్ని ఒక అప్లికేషన్ రూపంలో ఫోన్లోనే ఉంటుంది మేడం.
ఫార్టీ ఫైవ్ కాలమ్స్.
సో అవి ఒక్కొక్కటి ఓపెన్ చేసేసుకొని అక్కడే మనం ఎంటర్ కానీ చేసేస్తే ఆధార్ నెంబర్ కానీ, తర్వాత ఎన్పిఎన్ నెంబర్ కానీ, తర్వాత చల్తా నెంబర్ కానీ ప్రతిదీ అక్కడ ఎంటర్ చేసేస్తే ఆ డేటా మొత్తం ఎక్సెల్లో ఇంపోజ్ అయిపోతుంది మేడం ఆటోమేటిక్గా. సో అట్లా బేస్ చేసుకొని చేస్తా ఉన్నాం మేడం. ఈ టాస్క్ బేస్ మాత్రం.
చాలా బాగుందండి, చాలా ఇన్నోవేటివ్గా చేస్తున్నారు. జలదంకి కావలి గంగయ్య, ఇది వేరే మండలాలకు కూడా చెప్పండి, ఎందుకంటే మన జిల్లా రావాలంటే ఇట్లా ఇన్నోవేటివ్ కార్యక్రమాలు.
మండలాలకి స్వమిత్వ మీద, హౌస్ ట్యాక్స్ మీద, నాన్ ట్యాక్సెస్ మీద పంచాయతీ కార్యదర్శులతో, డిప్యూటీ ఎంపీడీఓస్తో రివ్యూ చేయడం జరిగిందండి. గతంలో ఏంటంటే మార్చిలో హౌస్ ట్యాక్స్ అనేది వసూలు చేసే వాళ్ళము. బట్ ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ ద్వారా మాకు ఇప్పుడే స్టార్ట్ చేసి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపల కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి హౌస్ ట్యాక్స్ మీద డీటెయిల్గా రివ్యూ చేశాము. నెక్స్ట్ స్వమిత్వ అనేది ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఇది గ్రామాల్లో ఇంతవరకు మనకి ఒక హక్కు అనేది ఒక ఇంటి మీద లేదు. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రాపర్టీ పార్సిల్ కార్డ్స్ అనేది ఇచ్చి వాళ్ళకి హక్కు కల్పిస్తున్నాం కాబట్టి ఆ స్వమిత్వ కార్యక్రమాన్ని కూడా మేము డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ లోపల కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరికి ఈ కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయమని వాళ్ళకి.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో December రెండు నుండి ప్రారంభం. ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.